హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? ఇక్కడ చూడండి గొంగళి పురుగు ఎంత మంచి కలర్ఫుల్గా ఉందో. సో కలర్ఫుల్గా ఉండే సీతాకోక చిలుకలే చూశాను, కానీ ఇంత మంచి కలర్లో గొంగళి పురుగును కూడా ఇదే ఫస్ట్ టైం చూడటం అనమాట. చూసారా ఎంత షైనింగ్గా మెరుస్తూ ఉందనమాట. ఇంకా నేను వీడియో తీస్తుంటే దానికి ఎటు వెళ్ళాలో కూడా తెలియట్లేదు, చంపేటాకు వచ్చానేమో అనిపించింది పాపం దానికి. లేదులే బతుకు అని చెప్పేసి ఇంకా దాన్ని అయితే తీసేసి అయితే పక్కన పడేసానండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఈ చిలకమొక్క పువ్వులు నాకు విత్తనాలు నాకు మచిలీపట్నం వెళ్ళినప్పుడు విజయలక్ష్మి గారు ఇచ్చారనమాట. ఇంకా అవైతే ఈరోజు అయితే వేస్తున్నానండి. రోజు మనం ఏదో ఒక విత్తనాలు లేదా ఏదో ఒక మొక్కన్న నాటుతూ ఉంటేనే మన గార్డెన్ అయితే పెద్దదవుతుందండి. పెద్దదంటే పెద్ద అడవిలాగేం అవ్వక్కర్లేదు, కొంచెం కలర్ఫుల్గా ఉంటే చాలు, మనకి కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుందన్నమాట. సో ఈ రోజుకైతే విత్తనాలను అయితే చల్లేస్తున్నానండి. ఇక ఈ మొక్కలు ఎన్ని వస్తాయి, ఎట్లా వస్తాయి, ఏం కలర్స్ వస్తాయి అని ఇంక ఇప్పుడు నుంచి వీటి కోసం అయితే మనం ఎదురు చూస్తూ ఉండాలన్నమాట. ఇట్లా వీటిలో పక్కన కలోంచి ఉన్నాయి కదండి, ఇంకా అవైతే డిసెంబర్ నుంచి అయితే పూయటం స్టార్ట్ చేస్తుందేమో అని అనుకుంటున్నాను. మన దగ్గర అయితే ఆల్రెడీ ఒక రెడ్ ఒకటే పూలు పూస్తూ ఉంది. మరి ఇవేంటో మీట్లో మొన్న గ్రూప్లో ఇస్తే కొన్నాను అనమాట. 90 రూపీస్ 110 రూపీస్ తీసుకున్నారు. వాటిలో ఇగోండి 4 అయితే బతికినాయి అనమాట. చిన్న చిన్నగానే ఉన్నాయి మొక్కలు, మేబీ మరి పోస్తాయో నెక్స్ట్ సీజన్కో తెలియదు. అయితే కొంతమంది నన్ను డౌట్స్ అడిగారండి, ఇట్లా వేర్లు వస్తున్నాయి మన డ్రాగన్స్కి ఎందుకు వస్తున్నాయి, అందరికి వస్తున్నాయా మాకేనా అని అడిగారు. అందరికి వస్తాయండి. ఇట్లా గోడల్ని వాటిని పట్టు ఉంచడం కోసం వస్తాయన్నమాట, సపోర్ట్ కోసం. అంటే కొంతమంది అయితే వాటికి సపోర్ట్ స్తంభాలు ఇస్తారు కదండి, వాటిని కూడా స్ట్రాంగ్గా పట్టుకొని ఉండి పడిపోకుండా ఉండటం కోసం అని చెప్పేసి దానికి అది అట్లా వేర్లను అయితే తెచ్చుకుంటుందన్నమాట. సో అంతే, అదేంటి ప్రాబ్లం ఏమి ఉండదు. మన గోడ కదుగుండా అట్లా గట్టిగా పట్టేసి ఉంచిందనమాట, మొక్క పడిపోకుండా పద్దాక. అందరికీ వస్తాయండి, ఇది కంగారు పడే విషయం ఏమీ కాదు. బాగానే ఉంటుంది, దానివల్ల ఏమి మనకి నష్టం ఏమి ఉండదు, క్రాప్ అంతా ప్రాబ్లం ఏమి ఉండదు, క్రాప్కి దానికి సంబంధం కూడా ఏమి ఉండదు అనమాట. కాకపోతే మనం పైన టిప్స్ కట్ చేసి ఎక్కువ బలం ఇస్తూ ఉంటే వాటికి కాయలు అనేది బాగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో వీటి వల్ల అయితే ప్రాబ్లం లేదు. సో మీ అందరూ అడిగిన క్వశ్చన్కి అయితే ఆన్సర్ వచ్చిందని అనుకున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అయితే ఆ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను దానికి తగినట్టు వీడియో చేస్తాను. లేదు అంటే మా గ్రూప్లో ఇంకా ఎక్స్పర్ట్స్ ఉన్నారండి, వాళ్ళని కూడా అడుగుతారనమాట. నేనైతే ఏదో చిన్న 4 మొక్కలు పెట్టుకున్నా కానీ ఇంకా వందల వందల కుండీలు మెయింటైన్ చేసే గార్డెనర్స్ అయితే మా గ్రూప్స్లో చాలామంది ఉన్నారండి, వాళ్ళని కూడా అడుగుతాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి రేగి చెట్టు, చెట్టు నిండా కాయలు ఉన్నాయి. కానీ ఎందుకంటే ఇవి కలర్ మారట్లేదని చూస్తూ ఉన్నా, కొంచెం వైట్గా అవగానే తీసేసుకుని తినేస్తున్నాం అనమాట. ఇక్కడ చూసారా నీళ్ళలో పాము ఉందండి. పాము అదేంటో మరి ఎక్కలేని పాములు నాకే కనిపిస్తాయి. ఇదిగోండి బయటికి వెళ్దామని చెప్పేసి బస్సు ఎక్కితే అందరూ చక్కగా సీట్లో కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా ఫోన్ తీసుకుని చూడటమే అనమాట. బాబాయ్ ఏంటి ఈ ఫోన్ పిచ్చి అనిపించేసింది. మీరేమన్నా తక్కువ అండి, మీరు చూసిందల్లా వీడియో తీయట్లేదా అనుకుంటున్నారేమో, అది ఎలాగో తీస్తున్నానండి. కానీ పక్కన ఖాళీ ఉంది కూర్చోమని కూడా ఎవరు చెప్పట్లేదు, లెగుస్తామని చెప్పట్లేదు. లెగిసి కూర్చున్నా కాడ నుంచి ఫోన్లు. ఇక్కడికి అయితే బేకరీకి అయితే వచ్చేసామండి. బేకరీకి వచ్చాం కానీ మా అక్క వాళ్ళు మేము ఒకటే నవ్వుకోవటం అనమాట. ఈ వీడియో కనుక పిల్లలు చూశారు అంటే మనల్ని అయితే ఊరుకోరని చెప్పేసి.
పర్లేదండి, ఇంకా వాళ్ళకు కూడా అయితే మేము తీసుకెళ్ళాము సరదాగా ఇంకా అట్లా అనుకున్నాం అనమాట. ఇదిగోండి బేకరీ, ఇదైతే కైకలూరులో బేకరీ అనమాట. ఇక్కడైతే మొత్తం హైజీనిక్గా చక్కగా నీట్గా ఉంటుంది. మేము ఎప్పుడు వెళ్ళినా ఇక్కడికే తీసుకొస్తా, పిల్లల్ని అయినా సరే ఇక్కడ నుంచే తెచ్చుకుంటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను బ్లౌజ్ కోసం కావాల్సిన మెటీరియల్ తీసుకోవడానికి వచ్చానండి. అసలు ఎన్ని రకాలు ఉన్నాయో, స్టోన్స్ కానీ, కుందన్స్ కానీ, లేస్లు కానీ అసలు అన్నీ అనమాట. అలాగే ఫ్యాన్సీ షాప్కి కూడా వెళ్ళామన్నమాట. ఏమేమి తీసుకున్నాం ఏంటి అనేది అయితే నేను వీడియో చేస్తాను. ఇది వచ్చేసి కైకలూరులో ఫేమస్. మా కైకలూరులో కారం అనేది ఫేమస్ అనమాట. కొన్ని సంవత్సరాల నుంచి ఉంది ఈ మిల్లు. ఇదివరకు అయితే ఒక బ్లైండ్ పర్సన్ నడిపించేవాడు అనమాట. ఇప్పుడైతే వాళ్ళ పిల్లలు అయితే దీన్ని నడిపిస్తున్నారు. ఇంకా కారం ఆడించేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసేసి మేము వాచ్కి సెల్ వేయించడానికి వచ్చానండి. నేను వీడియో రన్నింగ్లో ఉందని తెలియకుండా మామూలుగా ఫోన్ చేతితో పట్టుకున్నా కానీ వీడియో అయితే కొంచెం షూట్ చేసేసాం అనమాట. యాక్చువల్గా నేను ఇంకా వాళ్ళు వాచ్ రిపేర్ చేయడం తీద్దాం అనుకున్నా, అది మాత్రం తీయలేకపోయాను. కానీ ఇదిగోండి షాప్లో అయితే ఒక 5 మినిట్స్లో నాకు వాచ్లో సెల్ కూడా వేసేసి ఇచ్చేసారు. కొత్త మోడల్ వాచెస్ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా మొత్తం కైకలూరు అనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసి నేను గోల్డ్ చైన్కి రింగ్ వేపిస్తున్నానండి. రింగు లేదనమాట ఇప్పటి వరకు. అది దానికి ఇక్కడికి వచ్చాను. అయితే ఒక 50 రూపీస్ తీసుకొని రింగ్ అయితే వేసి ఇచ్చేసారనమాట. సో ఒకసారి వెళ్ళాం కదా అని అన్ని పనులు అయితే పూర్తి చేసేసుకుని వచ్చేసాము. ఇక్కడైతే బస్సు కోసం చాలాసేపు వెయిట్ చేసామండి. ఇది వచ్చేసి కైకలూరులో గాంధీ బొమ్మ సెంటర్ అనమాట. సో ఇంక ఇక్కడైతే ఒక 10-15 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత అప్పుడు బస్సు వచ్చింది. ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాం అందరం కలిసేసి. ఇంకా వచ్చిన తర్వాత బాగా అలసట అనిపించేసి ఒక 15 మినిట్స్ అయితే రెస్ట్ తీసుకున్నాం. మళ్ళీ మామూలే కదండి, ఈవినింగ్ స్నాక్స్ తినేసాం. ఆ స్నాక్స్ మనం తింటే సరిపోదు కదా, మనతో పాటు మన మొక్కలకు కూడా వేయాలి కాబట్టి ఇగోండి మేమైతే పప్పులు తినేసేసి ఈ పీల్స్ అన్నిటిని మొక్కలకైతే వేసేస్తాం అనమాట. అదేంటండి మొక్కలకి ఇట్లా కూడా వేయొచ్చు అంటే ఏం కాదండి, వేయొచ్చు. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఉడతలు వచ్చినాయి కూడా చక్కగా అవన్నీ నవలేస్తున్నాయి అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇగోండి ఆరేసిన బట్టలు అన్నింటినీ తీసుకుని వెళ్ళిపోతున్నాను. ఈవినింగ్ పని ఇంకా మామూలే కదా. సో ఇట్లా అయితే ఈరోజు అయితే గడిచిందండి. నెక్స్ట్ ఇంకా మీతో ఇంకా ఇంపార్టెంట్ విషయం ఒకటైతే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనది ఒక చిన్న కవిత ఏదో పేపర్లో వచ్చిందని చెప్పేసాం కదండి. ఆ తర్వాత నేను ఇంకా ఒకటి రాసేసి ఏదో గ్రూప్లో అయితే పోస్ట్ చేశాను అనమాట. సరే ఏదో ఒకటి రాస్తూ ఉంటాం అయిపోతుంది అనుకోవచ్చు, కానీ నాకైతే మచిలీపట్నం నుంచి ఫోన్ వచ్చిందండి. వచ్చి అమ్మ బాగా రాసావరా అన్నారు. ఎవరో నాకు అర్థం కాలేదు. ఎవరండి అని అడిగినప్పుడు నేను మచిలీపట్నం అమ్మ, బత్తిన అగస్తిన్ అంటారు నన్ను, అగస్తులు అంటారని చెప్పేసి అన్నప్పుడు తెలియదు సార్ అన్నాను. అంటే ఇంకా తర్వాత నేను మా ఫ్రెండ్స్తో డిస్కస్ చేసి ఇట్లా అంటే అబ్బా మచిలీపట్నం నుంచి కాల్ చేశారని చెప్పేసి గ్రూప్లో ఒకరిని అడిగితే అయ్యో అతను ఎవరో కాదు, మూవీస్కి కూడా పాటలు రాస్తారనమాట, అంత పెద్ద ఆయన బాగా రాసావని ఫోన్ చేసి మరీ చెప్పారంటే చాలా హ్యాపీ అని చెప్పన్నారు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి. ఈ లోపు అయితే ఇదిగోండి కొరియర్ అయితే వచ్చేసింది అనమాట. ఏమి ఆర్డర్ పెట్టాము ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నారు కదా. ఇప్పుడు మనకున్న క్లైమేట్కి అయితే బాగా కోల్డ్ లేదా సైనస్ ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు కదండి, వాళ్ళందరికీ ఉపయోగపడేది అయితే నేను ఆర్డర్ పెట్టాను అనమాట. సో అది ఏంటి అంటే ఇదిగోండి యూకలిప్టస్ ఆయిల్ అనమాట. మంతెన సత్యనారాయణ గారు చెప్పారు, ఇది పెట్టి ఆవిరి పడుతూ ఉంటే మనకి ఇట్లా సైనస్ ద్వారా బ్లాక్ అయిపోయిన నోస్ కానీ లేదంటే ఇట్లా ముక్కు పక్కనున్న తలభారం ఇదంతా కూడా తగ్గిపోతుందని చెప్పేసి అయితే అన్నారనమాట. సరే ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే ఆవిరి పట్టడం కోసం తీసుకున్నా. ఎందుకంటే నాతో పాటు లలిత్కి కూడా ఇంక ఈ మధ్య బాగా జలుబు ఎక్కువైపోతుంది అనమాట. ఒక 2-3 డ్రాప్స్ అయితే వేడి వేడి నీళ్ళలో వేసి ఆవిరి పట్టమన్నారు. చిన్న బాటిలే అయితే మనకి 90 రూపీస్కి అట్లా వచ్చిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఫ్యాన్స్లో తీసుకున్న గ్లూ అట్లా గ్లిట్టర్స్ ఇవన్నీ పెట్టి ఇదిగోండి అమ్మ బ్లౌజ్ని అయితే ఇట్లా ఫస్ట్ అయితే ముందు దీనికి గోటు వేసేసారనమాట. తర్వాత ఈ స్టిచ్ చేసిన వాటికైతే మనం మిర్రర్స్ అయితే అంటించేసాను. మధ్య మధ్యలో ఇక్కడ కూడా అక్కడ కూడా అక్కడ కూడా అంటిస్తే బాగుంటుందని చెప్పేసి అక్కడ కూడా అక్కడ కూడా వైట్ కుందన్స్ కూడా అంటించేసాను అనమాట. ఇదిగోండి హ్యాండ్స్కి కూడా ఫైనల్గా అదంతా చేసిన తర్వాత అయితే బ్లౌజ్ ఇట్లా వచ్చిందండి. నాకైతే బాగా నచ్చిందనమాట. మీరు ఎలా ఉంది ఏంటి అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అంతకుముందు కూడా మీకు ఒక లాగ్లో పెట్టాను కదా, స్టార్ట్ చేశాను ఎలా ఎండ్ అవుతుందో అని చెప్పేసి. ఫైనల్గా లుక్ అయితే ఇదండి. ఇంకా కట్టుకున్న తర్వాత ఎట్లా ఉంటుందని పిక్స్ కూడా షేర్ చేస్తాను. Thanks for watching.